నమస్తే అండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ఈశాన్య దోషం గురించి, అసలు ఈశాన్య దోషం అనేది ఎట్లా వస్తుంది, ఈశాన్య దోషం వస్తే ఆ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏమేమి ఉంటాయి, ఏ ఏ సమస్యలు వస్తాయి, వాటి గురించి ఫుల్ వీడియో చేస్తున్నానండి నేను. దోషం అనేది ఎట్లా వస్తుంది అనేది ఒకసారి దేని దేని వల్ల వస్తుంది అనేది ఒకసారి బోర్డు మీద చూపిస్తాను. ఆ తర్వాత ఆ దోషం వల్ల ఇంట్లో వారికి ఏ ఏ సమస్యలు వస్తాయి అని చెప్పేసి కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు మీకు తెలుసు కదండి, ఇది మొత్తం ఒక ఇల్లు, ఇది మొత్తము ఒక ఇల్లు. ఈ ఇంట్లో మొత్తము ఇది మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఇది కిచెన్ వంటగది, ఇది హాల్ అండి. ఈ విధంగా అనుకున్నాము. ఇది వచ్చరికి కాంపౌండ్ వాల్. ఇది ఈశాన్యము, మనం చెప్పుకునేది ఈశాన్యము. ఈ మూల ఆగ్నేయము, ఇక్కడ నైరుతి, ఇక్కడ వాయువు. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఇది ఒక ఇల్లు తీసుకున్నాము. ఈ ఇంట్లో వచ్చరికి ఈశాన్య దోషం గురించి మనం ఇవాళ చెప్పుకుంటున్నాము. మనం ఈశాన్య దోషం అనేది ఇక్కడ వస్తుందండి. ఎందుకంటే ఈశాన్యం అనేది ఇక్కడ ఉంది కాబట్టి ఈశాన్య దోషం అనేది ఇక్కడ వస్తుంది. అసలు ఈశాన్య దోషం అనేది ఎన్ని విధాలుగా వస్తుంది ఎవరికైనా సరే, ఏ ఇంట్లో వారికైనా సరే అనేది ఇప్పుడు మీకు చెబుతాను. ఈశాన్య దోషం అంటే స్థలం పెరుగుట కానీ లేదా స్థలం తగ్గుట కానీ. స్థలం పెరుగుటం అంటే ఒక్కొక్కరికి ఇల్లు ఇట్లా ఉంటుంది, చుట్టూ పహరీ గోడ కదా. స్థలం అనేది ఇప్పుడు ఈ లైన్ ఉంది కదండి, ఈ లైన్ వచ్చరికి ఒక్కొక్కరికి ఈ వాయువు నుంచేసి స్థలం అనేది ఎట్లా కట్ అయ్యిద్ది, ఎట్లా కట్ అయ్యిద్ది. ఎట్లా కట్ అయినప్పుడు ఇక్కడ వచ్చేకి ఈశాన్యం తగ్గుతుంది, ఇక్కడ ఆగ్నేయం పెరుగుతుంది. ఈశాన్యం అనేది తగ్గుతుంది, ఇక్కడ వాయువు పెరుగుతుంది, ఇక్కడ వాయువు పెరుగుతుంది, ఇక్కడ ఈశాన్యం తగ్గుతుంది. అంటే స్థలం తగ్గింది, ఈశాన్యంలో స్థలం తగ్గింది. ఈ వాయువు గురించి తర్వాత వాయువు గురించి వచ్చినప్పుడు వాయువు గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈశాన్యం కాబట్టి ఈశాన్యం గురించి ఆలోచించండి మీరు, ఇది వదిలేసేసేయండి. ఈ స్థలం అనేది ఈశాన్యం అనేది ఇక్కడ ఈశాన్యము తగ్గుతుంది, ఇక్కడ ఈశాన్యం అనేది తగ్గుతుంది. ఇక్కడ ఈ తగ్గినా కానీ స్థలం తగ్గినా కానీ ఈశాన్య దోషం కిందే వస్తుంది. అంతేకాకుండా ఇది పహరీ గోడ. అట్లా కాకుండా కొంతమంది ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కూడా ఎట్లా కడతారు ఇల్లు.
ఇల్లు అనేది ఎట్లా కడతారు కొంతమంది, అది క్రాస్ వస్తుంది, ఇక్కడ ఏదో ఉందని చెప్పి స్థలం లేదని చెప్పేసి ఇట్లా క్రాస్ కడతారు. దీనివల్ల కూడా అంటే కట్టుబడిలో కూడా ఈశాన్యం తగ్గటం వల్ల కూడా ఈశాన్య దోషం వస్తుంది. ఈశాన్యం అంటే ఇంటి బయట ఈ స్థలం అనేది తగ్గటం వల్ల, అంటే ఇంటి బయట ఉండే స్థలం అనేది కూడా ఇక్కడ వాయువుని ఎక్కువ ఉండి ఈశాన్యం తగ్గటం వల్ల కూడా దీనివల్ల కూడా దోషం వస్తుంది. ఇదొక దోషము, ఇదొక దోషము, రెండు. అంతేకాకుండా కొంతమంది ఈశాన్యంలో టాయిలెట్స్ కడుతున్నారు. నేను చూశాను, ప్రకాశం జిల్లా అటు చూశాను, ప్రకాశంలో చూశాను, తెనాలిలో కూడా చూశాను నేను. ఈ మధ్య రెండేళ్ల కళ్ళు చూశాను నేను. ఈశాన్యంలో కూడా టాయిలెట్స్ కడుతున్నారు. ఎట్లా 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 కడుతున్నారు, ఇది టాయిలెట్స్ కడుతున్నారు, టాయిలెట్స్ బాత్రూమ్స్ కడుతున్నారు. దీనివల్ల కూడా ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం అనేది మూతపడుతుంది. ఇక్కడ మరుగుదొడ్లు అనేవి ఉండకూడదు. దీనివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇంకోటి వచ్చరికి ఈశాన్యంలో వంటగది కడుతున్నారు. ఇక్కడ ఈ రూమ్ని వంటగదిగా వాడుకుంటున్నారు. ఇక్కడ వంటగదిగా వాడుకుంటున్నారు. ఇక్కడ కిటికీ పెడుతున్నారు, ఇది వంటగది కూడా పెడుతున్నారు. ఈశాన్యంలో వంటగది పెడుతున్నారు. ఇది ఒక ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ వంటగది అనేది పెట్టకూడదు ఈశాన్యంలో. ఇంకొంతమంది ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేస్తున్నారు. అంటే బావి, అంటే లిట్రిన్కి బావి వేస్తున్నారు, సెప్టిక్ ట్యాంక్ వేస్తున్నారు కొంతమంది. ఇదొక దోషం. ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ అనేది వేయకూడదు. ఇంకొంతమంది మెట్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. కొంతమంది మెట్లు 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 పెట్టుకుంటున్నారు. కొంతమంది మెట్లు పెట్టుకుంటున్నారు, మెట్లు కూడా పెడుతున్నారు. దీనివల్ల ఏంటంటే ఈశాన్యంలో బరువు ఏర్పడుతుంది. దీనివల్ల కూడా ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. మెయిన్ ఈశాన్యంలో ఒకటి ఈ విధంగా స్థలము తగ్గటం వల్ల, ఈశాన్యంలో వచ్చేకి స్థలము తగ్గటం వల్ల, అంటే ఇక్కడ స్థలము లేకుండా ఈశాన్యంలో స్థలం తగ్గటం వల్ల ఒకటి. రెండోది వచ్చేకి ఇక్కడ వంటగది పెడుతున్నారు, వంటగది కూడా కడుతున్నారు, వంటగది పెడుతున్నారు. ఇంకోటి వచ్చేకి కట్టుబడిలో లోపం వస్తుంది. కట్టుబడి ఎట్లా రావాల్సింది ఎట్లా రావాల్సింది ఎట్లా వస్తుంది, కట్టుబడి తగ్గించి కడుతున్నారు. అంటే కట్టుబడి లోపం కూడా వస్తుంది. ఇది రెండు. వంటగది మూడు, వంటగది కూడా పెట్టకూడదు ఏడ. ఇక నాలుగో వచ్చేకి ఏడ సెప్టిక్ ట్యాంక్ వేస్తున్నారు. ఇక్కడ ఏడ ఖాళీ లేదన్నట్టు ఏడేస్తున్నారు. అంటే బాత్రూమ్కి అటాచ్డ్గా సెప్టిక్ ట్యాంక్ వేస్తున్నారు. ఏడ బాత్రూమ్ కడుతున్నారు, ఏడేస్తున్నారు సెప్టిక్ ట్యాంక్కి, సెప్టిక్ ట్యాంక్కి ఏడేస్తున్నారు.
ఇక్కడ బాత్రూమ్స్ కడుతున్నారు. బాత్రూమ్స్ కట్టేసి దానికి ట్యాంకీ, వేస్టేజ్ ట్యాంకీ ఇక్కడ వేస్తున్నారు. దాంతోపాటు మెట్లు ఇక్కడ ఇస్తున్నారు, మెట్లు కూడా ఇక్కడ ఇస్తున్నారు. దీనివల్ల కూడా చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈశాన్యంలో ఈ ప్రాబ్లమ్స్ ఉంటే మీ ఇంట్లో కలిగే నష్టాలు ఏంటంటే ముఖ్యంగా చెప్పుకోగలిగింది, ఇంట్లో సంతానము ఉండదు. ఏ సంతానమైనా ఉండదు, ఆడ సంతానం కానీ మగ సంతానం కానీ, అంటే వీరికి పిల్లలే పుట్టరు. ఇది పెద్ద సమస్యగా తయారవుతుంది. ఈశాన్యంలో మెట్లు ఉండటం వల్ల, సేఫ్టీ ట్యాంక్ ఉండటం వల్ల, బాత్రూమ్స్ ఉండటం వల్ల, వంటగది ఉండటం వల్ల, వీటి వల్ల ఈశాన్యంలో స్థలం తగ్గించడం వల్ల, కట్టుబడిలో తగ్గించి కట్టడం వల్ల, వీటి వల్ల మెయిన్ ముఖ్యంగా ఈ ఇంట్లో వారికి సంతానం ఉండదు. మెయిన్ ముఖ్యంగా నేను చూసిన ఇళ్లలో చాలామందికి సంతానం అనేది లేదు. అంతేకాకుండా ఒకవేళ అబార్షన్లు కూడా ఎక్కువ అవుతున్నాయి ఇంట్లో వారికి. ఇంట్లో వారికి అబార్షన్స్ అంటే కూడా ఎక్కువ అవుతున్నాయి ఈ ప్రాబ్లమ్స్ వల్ల. ఒకటి సంతానం ఒకటి ఉండదు, రెండు అబార్షన్లు అవుతున్నాయి. ఇది మెయిన్ ప్రాబ్లమ్స్. మూడోసరికి ఈ ఇంట్లో వారికి పేరు ప్రఖ్యాతలు ఉండవు. ఇంట్లో వారి మాట ఎవరు వినరు సమాజంలో. సమాజంలో పోయి వీరు ఏం చెప్పినా కానీ సమాజంలో ఎవరు పట్టించుకోరు. వీరికి విలువ ఇవ్వరు, గౌరవం ఇవ్వరు సమాజంలో. ఈ ప్రాబ్లమ్స్ వల్ల పేరు ప్రఖ్యాతలు కూడా దెబ్బతింటాయి. ఇదొకటి. మూడు. నాలుగోది, ఈ ఇంటి యజమానికి గండాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఇంటి యజమానికి గండాలు దిందన గండంగా ఉంటుంది. ఈ దోషాల వల్ల అకస్మాత్తుగా మరణం అనేది చెందే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే అకాల మరణం చెందే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ప్రాబ్లమ్స్లో ఉండటం వల్ల ఇంట్లో మగవారు ఎవరైతే పెద్దవారు ఉన్నారో ఇంటి యజమాని అకాల మరణం చెందే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ఇంట్లో మగవారికి అనారోగ్యం ఎక్కువ ఉంటుంది. ఆడవారికి కాదు, కేవలం మగవారికే ఇంట్లో అనారోగ్యాలు ఎక్కువగా ఉంటాయి, వ్యాధిగ్రస్తులు ఉంటారు.
ఈ ఇంట్లో మగపిల్లలు చెడు సమాసాలు, చెడు అలవాట్లు పొందే అవకాశం ఎక్కువ ఉంది. చెడు అలవాట్లకు బానిస అవుతారు ఈ దోషాల వల్ల. కాబట్టి మీ ఇంట్లో కానీ లేదా మీకు తెలిసిన వాటిలలో కానీ ఇలాంటి దోషాలు కనుక ఉంటే మీరు వారి ఇంట్లో ఉన్న పరిస్థితులు, వాళ్ళ పిల్లల పరిస్థితులు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, వాళ్ళ మానసిక పరిస్థితుల గురించి మీరు అబ్జర్వ్ చేయండి. నేను చెప్పినవి వాళ్ళ ఇంట్లో ఉండేయా లేవా, జరుగుతున్నాయా లేవా ఒక్కసారి సరి చూడండి. ఏమన్నా ఉంటే సరి చేసుకోండి.